కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాంటి వ్యక్తికి ఒక అలాంటి అభ్యుదయ భావాలు కలిగిన వ్యక్తికి మనమంతా చేయూతను అందిస్తే రాని మరపురాని ఓ అమూల్యమైన వ్యక్తి, అపురూపమైన వ్యక్తికి సాదర స్వాగతం ఆశీనులు కావాల్సిందిగా కోరుతున్నాం. అందరూ ఎవరి సీట్లలో వాళ్ళు ఆశ రాయదుర్గం అభివృద్ధి వెన్నుదన్నుగా ఉంటూ నేను.
రెండు వేల పద్నాలుగులో రాయదుర్గంలో నేను వచ్చిన తర్వాత అభ్యర్థిగా నాకు మద్దతు ప్రకటిస్తూ ఏకగ్రీవంగా తీర్మానం చేసిన ఏకైక సంఘం రాయదుర్గం బలిజ సంఘం. నేను ఎప్పుడూ మర్చిపోనది. రెండు వేల పంతొమ్మిదిలో చేయలే, ఎందుకు చేయలేదో తెలీదు. యాభై లక్షలు ఇప్పించినానని చేయలేదా, లేకపోతే ఇంకా దగ్గరైనానని చేయలేదేమో, కానీ మొత్తానికి చేయలే. మళ్ళా ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో నా అభ్యర్థిత్వాన్ని బలపరుస్తూ నా గెలుపుకు ప్రతి బలిజ సోదరుడు సోదరిమని కృషి చేయాలని రెండోసారి ఏకగ్రీవ తీర్మానం చేసిన ఏకైక సంఘం రాయదుర్గం బలిజ సంఘం. దానికి మీ అందరికీ హృదయపూర్వకంగా చేతులెత్తి నమస్కారాలు తెలియజేస్తూ కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నా. అంటే ఒక సామాజిక సంఘం ఒక పార్టీ అభ్యర్థికి మద్దతు ప్రకటిస్తూ ఏకగ్రీవంగా తీర్మానం చేయడం చాలా అరుదు. అట్లాంటి అరుదైన తీర్మానాన్ని మీరు చేశారు. ఖచ్చితంగా రెండు వేల పద్నాలుగులో మీ తీర్మానం నేపథ్యంలో నా గెలుపు సాధ్యమైంది. మళ్ళా ఇప్పుడు కూడా తీర్మానం చేశారు కాబట్టి నేను గెలుస్తాను యాభై వేల మెజార్టీతోని నమ్మకం నాకు కలుగుతా ఉంది. మీరు చూశారు, ఐదు సంవత్సరాలుగా చూస్తూనే ఉన్నారు. ఒక అరాచకమైన పరిపాలన, ఒక విధ్వంసకర పరిపాలన, అవినీతి పరిపాలన, అసమర్థ పరిపాలన మనం కల్లారా చూస్తూ ఉన్నాం. అంటే ఏ వర్గానికి న్యాయం చేయలేని పరిపాలన, ఏ వర్గాన్ని సంతోషపెట్టడం, సంతృప్తి పరచలేని ఒక చెత్త పరిపాలన జగన్మోహన్ రెడ్డి రూపంలో ఇప్పుడు మనకు కనిపిస్తూ ఉంది. నిత్యావసర సరుకుల ధరలు విపరీతంగా పెరిగినాయి. ఆరు వందల ముప్పై ఉండే గ్యాస్ సిలిండర్ పదకొండు వందల రూపాయలు పెరిగింది. ఎనభై రూపాయలు ఉండే మంచి నూనె నూట ఎనభై రూపాయలు అయింది. తొమ్మిది సార్లు ఐదు సంవత్సరాల్లో తొమ్మిది సార్లు కరెంటు ఛార్జీలు పెంచాడు జగన్మోహన్ రెడ్డి. ఇవన్నీ కూడా ప్రతి కుటుంబం పైన కూడా భారం పడతా ఉన్నాయి. మామూలుగా ఐదు వేలు ఆరు వేలకు కుటుంబం సరుకులన్నీ వచ్చి కరెంటు బిల్లు అన్ని కూడా జరుపుకునేటివి. ముగ్గురు పిల్లలు, ఇద్దరు ఒక పిల్ల, ఇద్దరు పిల్లలు, ఇద్దరు దంపతులు ఉంటే. కానీ ఈరోజు ఎనిమిది వేలు పదివేలు అయినా సరిపోవడం లేదు. ఆదాయం ఏమో ఆ స్థాయిలో పెరగలేదు, ఖర్చులేమో విపరీతంగా పెరిగాయి. ఎవరిది లోపం? ఎక్కడుంది లోపం? ఐదేళ్లలో ఇంత పెద్ద ఎత్తున రేట్లు పెరగడానికి, సగటు కుటుంబం పైన ఇంత ఆర్థిక భారం మోపడానికి ఎవరు కారకులు అనేది ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది. మంచి వ్యక్తి అయితే ఆ పరిపాలన ఫలితాలు అందరికీ అందుతాయి, అందరూ కూడా బాగుంటారు, బాగుపడతారు. అట్లాంటి ఒక మంచి పరిపాలన చేసే శక్తి, దమ్ము, ధైర్యం ఒక్క చంద్రబాబు నాయుడు గారికే ఉంది, వేరే వాళ్ళకు లేదు. ఆయనకు తెలుసు నిధులు ఎట్లా సమీకరించాలా, ఎక్కడి నుంచి తీసుకొచ్చి ఎట్లా ఖర్చు పెట్టాలనే దాంట్లో ఆయన చదువుకున్నదే ఎకనామిక్స్, ఎంఏ ఎకనామిక్స్. దాంట్లో ఆరితేరినాడు. ఆర్థిక రంగంలో ఆరితేరిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. జగన్మోహన్ రెడ్డి కూడా వేరే రకంగా ఆరితేరినాడు. ఎట్లా దోచుకోవాలా, ఎట్లా దాచుకోవాలా, వేలు లక్షల కోట్ల రూపాయల దోపిడీ ఎట్లా చేయాలనే దాంట్లో అతను పిహెచ్డి తీసుకున్నాడు. మరి ఎవరు ప్రజారంజకమైన పరిపాలన అందించే అవకాశం ఉంది అనేది మనం ఇప్పుడు ఆలోచన చేసుకొని నిర్ణయం తీసుకోవాల్సిన సమయం వచ్చింది. ఇలాంటి సమయంలో మీరందరూ ఇక్కడ సమావేశమై నాకు సంపూర్ణమైన మద్దతు ప్రకటించడం అనేది నేను ఎప్పుడూ కూడా నా జన్మలో మీ మద్దతును మర్చిపోనని మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. చాలా ఆనందపడతా ఉన్నా నేను. ఇంతమంది అక్కా చెల్లెళ్ళు, ఇంతమంది అన్నదమ్ములందరూ వచ్చి మేము నీ ఎంట ఉంటాం, నీ కోసం పనిచేస్తాం, నీ గెలుపుకు కృషి చేస్తామని చెప్పడం చాలా ఆనందాన్ని ఇచ్చే అంశం. మరి ఇలాంటి సందర్భంలో మీకందరికీ కూడా నేను ఒకటే మాట ఇస్తా ఉన్నా. ఇందాక శివ చెప్పినట్లు ప్రభుత్వ నిబంధనలు ఉండేటివి. నియోజకవర్గ కేంద్రంలో కమ్యూనిటీ భవనం అంటే ఇరవై ఐదు లక్షల రూపాయల వరకు శాంక్షన్ చేయొచ్చు. అంటే పదైనా చేయొచ్చు, పదైనా చేయొచ్చు, ఇరవై అయినా చేయొచ్చు, ఇరవై ఐదు అయినా చేయొచ్చు. అప్పర్ లిమిట్ ఇరవై ఐదు లక్షలు. కానీ మాకు ఇంత పెద్ద స్థలం ఉంది, అది కూడా ఒక కుటుంబము డొనేట్ చేసింది దీన్ని. ఇక్కడ మేము కమ్యూనిటీ హాలు, కళ్యాణ మండపం కట్టుకోవాలనుకుంటా ఉన్నాము. కాబట్టి మీరు ఇరవై ఐదు లక్షలు ఇస్తే సరిపోదు, యాభై లక్షలు ఇవ్వాలంటే నిబంధనలను తోసిరాజని మీకు ఇరవై ఐదు లక్షలు ఇవ్వాల్సిన చోట యాభై లక్షలు ఇప్పించిన వ్యక్తి నేను.
ఇదే చంద్రబాబు నాయుడు గారి దగ్గర నాకున్న చనువు కావచ్చు, ఆయన నా పట్ల చూపే ప్రేమాభిమానాలు కావచ్చు, ప్రభుత్వ నిబంధనలు అంగీకరించకపోయినా యాభై లక్షల రూపాయల డబ్బులు మీకు ఇప్పించాను, శాంక్షన్ చేశా, విడుదల విడుదల కూడా అయ్యాయి. మళ్ళా యాభై లక్షలు కావాలంటే మళ్ళా మంజూరు చేయించా. నేనే రెండోసారి ఎమ్మెల్యే అయి మన తెలుగుదేశం ప్రభుత్వమే కొనసాగి ఉంటే బ్రహ్మాండమైన, ఇందాక మన సోదరుడు చెప్పినట్లు పైన కూడా పైన కళ్యాణ మండపం, కింద డైనింగ్ హాలు, మా ఒక ఎనిమిది రూములు ఉండేదానికి, తర్వాత పెళ్లి కొడుకు పెళ్లి కూతురు రూము, బ్రహ్మాండమైన కళ్యాణ మండపం తయారయ్యేది. అయ్యేదే కాదా? మీ దురదృష్టమో, రాయదుర్గం దురదృష్టమో, రాష్ట్ర ప్రజల దురదృష్టమో, ఇక్కడ నేను గెలవలే, అధికారము రాలేదు. దానివల్ల ఒక్క రూపాయి కూడా ఐదు సంవత్సరాల కాలంలో. మొన్న ఈ మధ్య ఒకసారి మన వాళ్ళందరూ తాపత్రయపడుతుంటే నేను ఒకటే చెప్పా, నేను యాభై లక్షలు ఇప్పించా, మళ్ళా వచ్చి మళ్ళా ఇంకొక యాభై లక్షలు ఇప్పించి నేనే రిబ్బన్ కటింగ్ చేయలేదప్ప, మీకు వేరే వాళ్ళు సాయం చేయలేరు, మీరు మర్చిపోండి, ఆ బాధ్యత నా మీద పెట్టండి, నేను పూర్తి చేసి నేనే ప్రారంభం కూడా చేస్తా అని చెప్పా వాళ్ళకి అప్పట్లో. అంటే ఒక మనిషికి పది మందికి సహాయం చేయాలనే తపన ఉంటే, పది మంది తనను మంచిగా అనుకోవాలనే తాపత్రయం ఉంటే నిరంతరము అభివృద్ధి చేసేదానికి అవకాశం వస్తుంది. నాకు అధికారంలో ఉన్న పలుకుబడి కానీ, చంద్రబాబు నాయుడు గారి ఆశీర్వాదాలు ఎక్కువగా ఉండడం వల్ల కానీ, ఎవరు ఊహించనంతగా, ఎవరు చేయలేనంతగా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో రాయదుర్గాన్ని అభివృద్ధి చేశా. నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయల నిధులు తీసుకొచ్చా. కొన్ని కార్యక్రమాలు పూర్తి అయ్యాయి, కొన్ని అర్ధాంతరంగా ఆగిపోయినాయి. మీకు తెలుసు, రాయదుర్గం పట్టణానికి సంబంధించి యాభై ఏళ్లకు సరిపడా భవిష్యత్తులో యాభై ఏళ్ల తర్వాత కూడా ఏ అవసరము రానంత మౌలిక సదుపాయాలు కల్పించాలని నేను పనులు ప్రారంభం చేశాను. రాయదుర్గం నుంచి అనంతపురం పోవాలంటే రెండు గంటలు పట్టేది, రాయదుర్గం నుంచి బళ్ళారి పోవాలంటే రెండు గంటలు పట్టేది. నేను ఎమ్మెల్యే అయినప్పుడు అన్ని రోడ్లు బాగు చేశా. రాయదుర్గానికి నేషనల్ హైవే తీసుకొచ్చా. నేషనల్ హైవే ఢిల్లీ వాళ్ళు కూడా ఒప్పుకోలే. పక్కనే బళ్ళారి, ఉరవకొండ, అనంతపురం జాతీయ రహదారి ఉంది. యాభై కిలోమీటర్ల మధ్యలో ఇంకో జాతీయ రహదారి ఇవ్వడం సాధ్యం కాదు, నిబంధనలు ఒప్పుకోవంటే చంద్రబాబు నాయుడు గారి దగ్గర పోయి నా కల సార్, అత్యంత మారుమూల ఉండే ప్రాంతం రాయదుర్గం, అట్లాంటి దాన్ని జాతీయ రహదారుల పథకంలో ఇంక్లూడ్ చేస్తే చాలా గర్వకారణంగా ఉంటుంది అంటే ఆయన ప్రత్యేక ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకొని అప్పట్లో గడ్కరీ గారితో మాట్లాడి శాంక్షన్ చేయించాడు. ఐదు వందల కోట్ల రూపాయల డబ్బులు తీసుకొచ్చి అనంతపురం వరకు జాతీయ రహదారిని నిర్మించాం. ఇవన్నీ ఆషామాషి ఎవరో మామూలు ఎమ్మెల్యే మెట్టుగోవింద రెడ్డి లాంటి ఎమ్మెల్యే అయితే ఇట్లాంటి ఊహ కూడా అందవు. అతను ఇట్లా చెయ్యొచ్చని కూడా తెలియదు. నవ్వొచ్చింది మొన్న నామినేషన్ వేసినాక బీటీపీకి నీళ్లు తెస్తానంటే ఎక్కడి నుంచి వస్తాయో తెలియదు అతనికి. నీళ్లు క్యూసెక్లకు టీఎంసీలకి తేడా తెలియని వ్యక్తి, ఏ నీళ్లు ఎక్కడి నుంచి ఎక్కడ వాడతాయో తెలియని వ్యక్తి, నేను కూడా బీటీపీకి నీళ్లు తెస్తాను అంటే మాటలు చెప్తా ఉంటారు ఇట్లా వాళ్ళందరూ కూడా. మరి ఐదేళ్ళు అతను రెండు వేల నాలుగు నుంచి తొమ్మిది వరకు ఎమ్మెల్యే అయినాడు. ఎందుకు ఇట్లాంటి ఆలోచన కూడా చేయలేదు కదా ఎవరు? నేను రాయదుర్గం వచ్చేంత వరకు రాయదుర్గం లాంటి అత్యంత వెనుకబడిన ప్రాంతంలో లక్ష ఎకరాలకు సాగునీరు ఇవ్వొచ్చని సంకల్పం చేసింది నేను, ఆలోచన చేసింది నేను, చంద్రబాబు నాయుడుతో గారితో ప్రకటన చేయించింది కూడా నేను. నేనే రెండోసారి ఎమ్మెల్యే అయితే ఈ పాటికి ఎనభై శాతం పనులు పూర్తయ్యేటివి. భైరవానితిప్ప ప్రాజెక్టు కృష్ణా నీటితో కలకల్లాడేది, గుంతకల్లు రిజర్వాయర్ నిర్మాణ పనులు ప్రారంభమయ్యేటివి, హెచ్ఎల్సి కాలువ బాగుపడేది, మాల్యము ఆవులదట్ల బ్రాంచ్ కాలువ పనులు ప్రారంభమయ్యేటివి. ఇవన్నీ వేరే వాళ్ళు ఎవరూ చేయలేరు, ఒక్క కాలవ శ్రీనివాసులు మాత్రమే చేయగలడు. ఆ దమ్ము ఆ సామర్థ్యము నాకు మాత్రమే ఉన్నాయని గర్వంగా చెప్పుకోగలను. ఎందుకంటే ఏ నీళ్లు ఎక్కడ పారుతాయో తెలుసు, ఏ అధికారిని ఎట్లా కన్విన్స్ చేయాలో తెలుసు, ఏ డిపార్ట్మెంట్ నుంచి ఏ రకంగా నిధులు తీసుకురావచ్చో తెలుసు, ప్రభుత్వం ఎట్లా పనిచేస్తుందో తెలుసు. కాబట్టి ప్రభుత్వంలో పలుకుబడి ఉంది. నాయకుడు చంద్రబాబు నాయుడు గారి దగ్గర నాకు అత్యంత చనువు ఉంది కాబట్టి ఏ కార్యక్రమాన్నైనా అతి సునాయాసంగా సాధించుకొని తీసుకురాగల సామర్థ్యం ఉంది కాబట్టి ఇన్ని కార్యక్రమాలు చేయగలిగిన, ఇన్ని పనులు చేయగలిగిన. మళ్ళా మీకందరికీ ఒకటే మాట ఇస్తా ఉన్నాం, నన్ను నమ్మి నాకు ఓట్లు వేయండి. ఒక్కరోజు ఒక్క ఓటు మీరు నాకు సాయం చేస్తే ఐదేళ్లు మీ పాలేరులాగా పనిచేసి మీ కష్టంలో మీ సుఖంలో పాలు పంచుకొని ఖచ్చితంగా మీ అందరికీ తోడుగా ఉంటా. బ్రహ్మాండమైన రాయదుర్గాన్ని మనం చూసేదానికి అవకాశం ఉంటుంది. పేదరికం లేని రాయదుర్గం, వెనుకబాటుతనం లేని రాయదుర్గం, సస్యశ్యామలము సంపదకు నిలయమైన రాయదుర్గాన్ని నిర్మించే బాధ్యతను నేను తీసుకుంటా. ఓటేసే పని మాత్రం మీరు చేయండి అని మీ అందరికీ మనవి చేసుకుంటూ ఈ కార్యక్రమంలో ఇందాక మా భారతమ్మ చెప్పింది, మేమందరం వెనక మేమే, ముందు మేమే, కుడి మేమే, ఎడమ మేమే. అదైతే వాస్తవం. ఎప్పుడు కూడా నాకు తోడుగా ఉన్నారు. నాకు కష్టం వచ్చినా, నా కుటుంబం ఫంక్షన్ అయినా, లేదా నాకు రాజకీయ కార్యక్రమం అయినా, ఏ దాంట్లోనైనా నాకు, నా కుటుంబానికి, నా రాజకీయానికి తోడుగా ఉన్న బలిజ సోదరులకు, సోదరీమణులందరికీ మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ, బలిజ కళ్యాణ మండపాన్ని పూర్తి చేయడంతో పాటు కనేకల్లులో కూడా నేను స్థలం ఇచ్చా. ఈ గవర్నమెంట్లో కొన్ని లీగల్ లిటిగేషన్స్ వచ్చినట్లు నా దృష్టికి వచ్చింది. నా మళ్ళీ నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ప్రభుత్వంతో మాట్లాడి, ఇరిగేషన్ డిపార్ట్మెంట్తో మాట్లాడి, ఆ కోర్టు కేసు అంతా కూడా విత్డ్రా చేయించి ఆ స్థలము వాళ్ళకి కనేకల్లు బలిజ సంఘం నాయకులకు అప్పజెప్పే బాధ్యత కూడా నేను తీసుకుంటానని మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. మీ అందరి దగ్గర కూడా సెలవు తీసుకుంటున్నా. నమస్కారం.
సన్మాన కార్యక్రమంలో పాల్పంచుకోవాల్సిందిగా కోరుతున్నాం. అలాగే సంఘం తరఫున ఆత్మీయులు పెద్దలు కాలువ గారిని సన్మానించాల్సిందిగా.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam R D G news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.